నమస్తే, మీరు చూస్తున్నది Lalitha News. ఈరోజు మనం ఒక వ- వైవిధ్యమైన ఒక భిన్నమైన ఆర్టిస్ట్, ఓ చక్కటి కళాకారిణి దగ్గర మనం ఈరోజు మనం ఒక చక్కటి ఆ, ముఖాముఖి అంటే స్పెషల్ స్టోరీ ఆ, కోసం ఇక్కడికి వచ్చాం. అది mahabubabad ఆ, జిల్లా కేంద్రంలోని చేపల మార్కెట్ సమీపంలో నివాసం ఉండే బాణాల వెంకటేశ్వరచారి నాగవేణి గారి దంపతుల రెండో కుమార్తె చందన. ఆ చందన తన ఆ, వైవిధ్యభరితమైన ఆర్టిజంతోని చాలా చక్కటి బొమ్మలు గీస్తూ ఇంకా రకరకాల ఆర్ట్లను వేస్తూ అందరినీ రంజింపజేస్తుంది. నిజంగా చూస్తే అందరినీ చూడముచ్చటగా గొలిపే విధంగా ఆ బొమ్మలు, ఆర్ట్లు మనకు కనిపిస్తున్నాయి. దాంట్లో ప్రధానమైనది thread art అనేది ఆ, ప్రధానంగా ఉంది. ఇంకా పెన్సిల్ ఆర్ట్ అని ఇంకా రకరకాల ఆర్ట్లు వారిని అడిగి తెలుసుకుందాం. చందన, నమస్తే అమ్మా. ఆ, ఆ, మీరు ఈ చక్కటి ఆర్ట్లు ఆ, ఇలా వేయాలని ఆలోచన ఎప్పుడు వచ్చింది, ఎందుకు వచ్చింది, ఎలా వచ్చింది?
చిన్నప్పటి నుంచి హ్యాబిట్‌గా ఉండేది సార్. ఇక కరోనా అప్పుడు టైం బాగా దొరికింది. అందువల్ల ప్రాక్టీస్ చేయడం, ప్రాక్టీస్ చేయడం, ఇంకా కొత్త కొత్తవి తెలుసుకోవాలి. అలా అన్ని రకాలవి క్యూరియాసిటీ తోటి నేర్చుకోవడం, ఇంట్లోనే సొంతంగా అక్క, నేను. అక్కకి హ్యాబిటే, నాకు హ్యాబిటే. సో, దాన్ని ఇంకా ప్రాక్టీస్ చేస్తూ, చేస్తూ కొత్త కొత్తగా నేర్చుకోవడం. అలా ఫేస్ ఆర్ట్‌లోకి చిన్నగా వచ్చినాం. ఫేస్ ఆర్ట్స్ మంచిగా ఇంప్రూవ్ అవ్వడం, దానివల్ల ఆర్డర్స్ రావడం, ఇంకా ఇంకా కొత్తవి నేర్చుకోవడం, ఇంకా కొత్తవి నేర్చుకోవడం అంటూ పెయింటింగ్స్ నేర్చుకోవడం, పోస్టల్ కలర్స్ అని అన్నీ ట్రై చేసుకుంటూ లాస్ట్‌కి ఇప్పుడు ఇక్కడికొచ్చాను నేను. థ్రెడ్ ఆర్ట్ ట్రై చేశాను. రీల్స్ చూడడం వల్ల ఆ థ్రెడ్ ఆర్ట్ అనేది వేరే వాళ్ళు ఎయడం వల్ల నేను ఇన్‌స్పైర్ అయ్యి, ఆ క్యూరియాసిటీ తోటి ఏముంది దాంట్లో, ఎలా చేయాలి అని తెలుసుకొని దాన్ని ట్రై చేశాను. మొత్తానికైతే సక్సెస్ అయ్యాను దాంట్లో.
ఓకే అమ్మా. అయితే ఇప్పుడు ఆర్ట్‌లంటే అమ్మాయి ఆర్ట్ వేయటం అనేది కొంచెం ఏందంటే ఈ టైలరింగ్‌లో రకరకాల ఆహ్, వైవిధ్యభరితంగా ఉంటాయి గానీ టైలరింగ్ కాదు, ఇది ఒక ఆర్ట్. ఈ ఆర్ట్‌ని నేర్చుకోవడం కోసం మీకు స్ఫూర్తి ఎవరు? లేదా ఈ ఆర్ట్‌కి సంబంధించిన కోచింగ్ శిక్షణ ఏమన్నా తీసుకున్నారా? కోర్స్ ఏమన్నా చేసిండ్రా?
అహా! కోర్స్ లాంటిదేం లేదు సార్. నాన్న చిన్నప్పటి నుంచి ఈ కళల పరంగా చాలా ఆహ్, గ్రిప్ ఉన్నది నాన్నకి. చిన్నప్పుడు నాన్న గూడా ఇలా ఆర్ట్ ఎయడం లాంటివి, ఇంకా క్రాఫ్ట్ ఐటెమ్స్ చేసేవారు. అలాగే పెళ్లి మండపాలు అలా నాన్నని చూసి మేము చాలా ఇన్‌స్పైర్ అయ్యాము. నాన్న వల్లనే మాకు ఈ ఆర్ట్ వచ్చింది. ఆయనే చిన్నప్పుడు మాకు ఇవేయి, అవేయి అని చెప్పేవాళ్ళు. ఇంకా మేము ఇప్పటికీ మేమేమైనా మిస్టేక్స్ చేస్తుంటే, అక్కడ మిస్టేక్ ఉంది, ఇది ఇక్కడ కరెక్ట్ చెయ్యి, ఇలా వంక తిప్పు అని నాన్న చాలా కరెక్షన్ చెప్తా ఉండేవాళ్ళు. మాకు పెద్ద ఇన్‌స్పిరేషన్ అంటే మా నాన్నే. ఇంక కోచింగ్ విషయానికొస్తే ఇప్పటివరకు వేసిన దేనికి మేము కోచింగ్ తీసుకోలేదు. మా చేతిలో ఉన్న అరచేతిలో ఉన్న మొబైల్‌నే చాలా వరకు యూజ్ చేసుకున్నాము. యూట్యూబ్‌లో చూడడం, ఏమైనా తెలియనివి ఉంటే దాంట్లోనే చూసి నేర్చుకునేవాళ్ళం. థ్రెడ్ ఆర్ట్ విషయానికొచ్చేసరికైతే చాలా స్టడీ చేశాను నేను. ఒక టెన్ డేస్ వరకు థ్రెడ్ ఆర్ట్ గురించి చాలా స్టడీ చేశా. యూట్యూబ్‌లో సెర్చ్ చేయడం, గూగుల్‌లో సెర్చ్ చేయడం, దాని గురించి ఇంకా టెక్నిక్స్ తెలుసుకోవడం, బేసిక్ టెక్నిక్స్ ఉంటాయి దానికి సంబంధించినవి. అవి తెలుసుకొని మరీ ట్రై చేశాను. వేరే ప్రత్యేకంగా అయితే కోచింగ్‌కి వెళ్ళలేదు. కానీ అక్క బీఎఫ్ఏ చేస్తుంది గదా! తన ద్వారా నుంచి కొన్ని కొన్ని అలా నేర్చుకునేదాన్ని వచ్చినప్పుడల్లా, అక్క హాస్టల్ నుంచి వచ్చినప్పుడల్లా. అలా వచ్చేసింది నాకు.
ఓకే అమ్మా. ఇప్పుడు ఈ థ్రెడ్ ఆర్ట్ అంటే ప్రధానంగా ఎట్లా? అంటే ఈ ఆర్ట్‌కు ఏమేమి ఉపయోగించాల్సొస్తది?
ఏమేమి అంటే మనకు ఆహ్, సరైన మెజర్‌మెంట్స్ ఉండాలి. మనం ఆహ్, థ్రెడ్ ఆర్ట్ చేయాలంటే ఫస్ట్ మనకు కావాల్సింది వెనకాల బోర్డ్ కావాలి. ఆ బోర్డ్ ప్లైవుడ్ అలాంటివి సంబంధించినవి తీసుకొని వాటికి స ఆహ్, సీలలు కొట్టుకోవాలి చుట్టూ. ఒక ఆహ్, పర్టిక్యులర్ మెజర్‌మెంట్ తోటి మనం నెయిల్స్ కొట్టుకొని, నెయిల్ టు నెయిల్ దారం అల్లుకుంటూ, అల్లుకుంటూ ఒక ఆకారం అనేది అక్కడ కనపడతది మనకి. ఆకారం ఎలా వస్తదనే దాని మీద కూడా కొన్ని బేసిక్ టెక్నిక్స్ ఉంటాయి. ఎక్కడ థిక్‌నెస్ రావాలి, ఎక్కడ ఆహ్, లైట్ లైటింగ్ ఉండాలి, షేడ్స్ ఎక్కడ రావాలి, దాన్ని బట్టి దారంలోనే మనకి టెక్నిక్స్ ఉంటాయి. ఇట్లా చుట్టాలి, ఇట్లా చుట్టాలి. ఎన్ని దారాలు చుడితే ఎక్కడ పాయింట్ వస్తది కదా సార్! ఆ పాయింట్‌ని బట్టి మనం థిక్‌నెస్‌ని యాడ్ చేసుకుంటూ పోవాలి. అలా ఉంటది.
ఓకే. ఇప్పుడు ఈ వృత్తి ద్వారా ఆహ్, మీకేమైనా ఉపాధి అవకాశాలు ఉండే అవకాశం ఉందా?
ఉపాధి అవకాశాలు అంటే, సొంతంగా మనం ఇట్లా మనం ఇంకా ఆర్ట్స్ చేసుకుంటూ స్టూడియో పెట్టుకుంటే చాలా వరకు ఎదగొచ్చు. అది కూడా మా కల ఒకటి. మాకంటూ ఒక కొ మేము సొంతంగా స్టూడియో క్రియేట్ చేసి అక్కడికి జనాలొచ్చి విజిట్ చేయడం, అలా మాకు కల ఉండేది. ఇక జాబ్ విషయానికొస్తే ఆర్ట్ టీచర్స్‌గా ఉంటది. లేకపోతే కాప్‌లో ఆర్టిస్ట్, స్కెచ్ ఆర్టిస్ట్ ఉంటారు కదా! అలా చేయొచ్చు. యానిమేషన్ వైపు కూడా ఎళ్ళొచ్చు సార్. కానీ డిజిటల్ ఆర్ట్ మనం కోచింగ్ తీసుకోవాల్సి ఉంటది కంపల్సరీ దానికి. ఇంకా అంటే చిన్న చిన్నవి అలానే కంపెనీస్‌లో ఆహ్, ఉంటాయి సార్. మనం డిజైనింగ్ వాటి వైపు వెళ్ళొచ్చు.
ఓకే. అయితే ఇప్పుడు స్టూడియో పెట్టాలంటే ఎంత ఖర్చవుద్ది?
స్టూడియో పెట్టాలంటే దాదాపు ఒక ఆహ్, మనం చిన్నపాటిగా స్టార్ట్ జేయాలి అనంటే లక్ష రూపాయల నుంచి గూడా స్టార్ట్ జేసుకోవచ్చు సార్. అంటే మనం తెచ్ మెటీరియల్స్ మనం తెచ్చుకొని అది గూడా మనం ఆహ్, ఆహ్, పెయింటింగ్ వేసి చాలా వరకు బోర్డ్స్ త అలాంటి పెయింటింగ్స్ ఆహ్, చాలా వరకు ప్రిపేర్ చేసుకొని, అప్పుడు ఒక స్టూడియో అంటే నేమింగ్ ప్రతి ఒక్కటి మేము ఆ స్టూడియోలో ఏది ఆహ్, కట్టినది కాకుండా ప్రతి ఒక్కటి మా చేతులతోటే తయారు జేయాలి. చెట్లతోటి గానీ, చెట్లతోటి కుర్చీలు తయారు చేయడం, ఒక పావురాన్ని అలా అన్నీ మా చేతులతోటే సృష్టించాలి. ఎలాంటి వేరే వాళ్ళొచ్చి కట్టడం లాంటివేముండవు. అలా ఆహ్, మనీ ఉంటే దాన్ని బట్టి మేము వస్తువులు తెచ్చుకొని మేము తయారు చేసుకోవచ్చు సార్.
ఓకే. ఇప్పుడు గవర్నమెంట్ అనేక రకాల రుణాలు మంజూరు చేస్తుంది. ప్రభుత్వం నుంచి ప్రజాప్రతినిధులు కానివ్వండి, బ్యాంకులు కానివ్వండి, అధికారులు కానివ్వండి, ఎన్నో రుణాలు మంజూరు చేస్తుంది. ఇప్పుడు మీ స్టూడియో ఇది ఒక చక్కటి కళని ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి, మీరు కూడా దాని ద్వారా ఉపాధి పొందడానికి ఏమైనా ప్రభుత్వ సహకారాన్ని కోరుతున్నారా?
ఆ! తప్పనిసరిగా కోరుకుంటాం సార్. ఎందుకంటే ఈ మేము మిడిల్ క్లాస్ వాళ్ళం అన్ కాబట్టి చాలా వరకు గవర్నమెంట్ మాకు ఉపయోగపడాలి. దానికోసం ట్రై చేస్తున్నాం. మొన్నటిదాకా రాజీవ్ యువ వికాసం అని వచ్చింది గదా! అప్పుడు ఫోర్ లాక్స్ కోసం అని అప్లై చేసినాం. అదొస్తే మేము మా కలను నెరవేర్చుకోవచ్చు అని మేము కలలు కన్నాము. అది ఎంతవరకు వెళ్తుంది అని తెలీదు. ఆహ్, రూమర్ ఉంది క్యాన్సల్ అయింది అనేది. కానీ క్లారిటీ లేదు. ఒకవేళ అవి వస్తే మాత్రం మేము మా కలని నిరూపించుకుంటాము. అందరికీ ఈ కొత్త ప్రపంచాన్ని చూపిస్తాం mahabubabadలో. చుట్టుపక్కల వాళ్ళందరూ మా స్టూడియోకొచ్చి విజిట్ జేయొచ్చు.
ఓకే అమ్మా. అయితే ఇప్పటివరకు ఏమైనా ప్రముఖులై కానివ్వండి, ఒక సెలబ్రిటీస్ కానీ, ఏదైనా thread art కానీ, ఇంకా ఇతర ఆర్ట్ల ద్వారా ఏమన్నా పిక్చర్స్ వేసి వాళ్ళకు గిఫ్ట్గా ఇవ్వటము, వాళ్ళకి అందించటము జరిగిందా?
ఆ! సార్. మన ఇప్పుడు శంకర్ నాయక్ సార్ గారికి ఎమ్మెల్యే, mahabubabad ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే గారికి అప్పుడు మేము బర్త్‌డే గిఫ్ట్‌గా ఇచ్చాను. ఇంకా సార్ కేసీఆర్ సార్ నేను చాలా పెద్ద అభిమానిని. సార్‌కి ఇద్దాం అనుకుంటున్నా గానీ కుదరట్లేదు. ఆహ్, ఎప్పటికైనా ఇస్తాను సార్. ఇలాంటి పెయింటింగ్స్ ఇంకా ఎన్నైనా ఏసి ఇచ్చే అంత అభిమానం నాకుంది సార్ మీద.
చూశారు కదా, చందన, బాణాల చందన చక్కటి ఆర్టిస్ట్, thread art, ఇతర పెన్సిల్ ఆర్ట్ కానీ ఇతర ఆర్ట్లు, ఎన్నో ఆర్ట్లు ఆమె లోపల నిమిడీకృతమై ఉన్నాయి. ఎంతో చక్కటి ఆర్ట్ల ద్వారా ప్రజల్ని ఇట్లా ఉత్తేజపరుస్తుంది. చక్కగా అందరూ కూడా ఆసక్తిగా ఆలకిస్తున్నారు. ఎంతో ఆనందంగా ఆ ఆర్ట్లను చూస్తున్నారు. ఇట్లా చూస్తే చాలు ఆ మనిషి చిత్రాన్ని ఆమె ఒక దారం, ఏది దారంతోనే ఒక మనిషి బొమ్మని కానివ్వండి, ఇతర ఏదైనా కూడా థ్రెడ్ అంటే దారంతోని ఆర్ట్ అనేది క్రియేట్ చేస్తుంది. అలాగే పెయింటింగ్ కూడా చాలా చక్కగా రామ మందిరం, అయోధ్య రామ మందిరాన్ని కూడా చాలా పెన్సిల్ ఆర్ట్ ద్వారా చాలా చక్కగా ఆమె అది రూపొందించారు. ఇంకా ఇట్లాంటి ఆహ్, చక్కటి ఆర్టిస్ట్‌లని ప్రోత్సహించడం వల్ల, ఔత్సాహికుల్ని ప్రోత్సహించడం వల్ల, ప్రభుత్వం ముందుకొచ్చి అధికారులు, ప్రజాప్రతినిధులు ఎంకరేజ్ చేయటం వల్ల భవిష్యత్తులో ఇంకెన్నో అద్భుతాలను సృష్టించే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం తప్పనిసరిగా చందన విషయంలో స్పందించి ఆమెకు రాజీవ్ యువ వికాసమో లేదా ఇతర ఏదో ఒక సబ్సిడీ ద్వారా లోన్ ఇచ్చి, రుణం ఇచ్చి ఇలాంటి స్టూడియోస్‌కి ఎంకరేజ్ చేస్తే భవిష్యత్తులో అన్ని వర్గాల ప్రజలకు వారి సేవలు అందించేందుకు ముందుకొస్తామని చెప్తున్నారు. అలాంటి సహకారం అందించాలి. అలాగే ఎమ్మెల్యే గారు గాని, ఎంపీ గారు కానివ్వండి, ముఖ్యమంత్రి గారు కానివ్వండి, అలాగే డిప్యూటీ సీఎం గారు కానివ్వండి, ఇతర బ్యాంక్ అధికారులు కూడా ముందుకొచ్చి ఇలాంటి మా అంటే మారుమూల ప్రాంతాల్లో ఉండే ఒక కళాకారిణిని, అలాగే ఒక చక్కటి పెయింటర్‌ని, ఒక ఆర్టిస్ట్‌ని ఎంకరేజ్ చేసి వారికి ఆర్థిక సహకారం అందిస్తే వారి భవిష్యత్తు బంగారు బాట అవుతుందని తెలియజేస్తున్నా. కెమెరామెన్ అరవింద్‌తో ప్రసాద్, Lalitha News.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.